ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తమేవ మాతా చ పితా తమేవ తమేవ బంధుః సఖా తమేవ తమేవ విద్యాద్రవిణం తమేవ తమేవ సర్వం మమ దేవ దేవ. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీకృష్ణ భగవాన్ గురించి అనుసంధానం చేసుకున్నాం. దేవకి రెండో అధ్యాయం. దేవకి గర్భస్థుడైన శ్రీకృష్ణుని దేవతలు స్తుతించుట. కంసుడు యదాంభోజాంధక వంశముల వారి రాజ్యములను ఆక్రమించుకొనుటే కాకుండా ఇతర రాక్షస రాజులైన ప్రలంబ, ఐక, చాణూర, తృణావర్త, అఘాసుర, ముష్టిక, అరిష్ట, వివిధ, కేసి, ధేనుకులతో పూతనతోనూ ఒప్పందములు కుదుర్చుకున్నాను. ఆ సమయంలో జరాసంధుడు మగధ రాజ్యమును ప్రస్తుతం బీహార్ రాష్ట్రము రాజుగా ఉన్నాడు. తన రాజనీతి చతురతో జరాసంధుని లక్షణంలో ఆనాటి కాలంలో కంసుడు అత్యంత శక్తివంతమైన రాజ్యమును ఏర్పాటు చేసుకున్నాడు. తాను మరింత అధికమును బలవంతుడయ్యేందుకు బాణాసుర, భౌమాసురుల వంటి ఇతర రాజులతో సంబంధం ఏర్పరచుకున్నాడు. పిమ్మట అతడు శ్రీకృష్ణుడు అవతరించబోవు యదువంశముల పట్ల మిక్కిలి ద్వేషభావంతో ప్రవర్తించసాగాను. కంసుని చేత బాధితులైన యదుభోజాంధక వంశరాజులు కురు, పాంచాల, కేకయ, శాల్వ, విదర్భ, నిషధ, విదేహ, కోసలాది వివిధ రాజ్యములో తలదాచుకున్నారు. కంసుడు యదాంభోజాంధక రాజ్యమును సఖ్యతను భగ్నం చేసిన ఆనాడు భారతవర్షం అనే విస్తృత విశాల భూభాగంలో అతడు తన స్థితిని స్థిరపరచుకున్నాడు. కంసుడు వరుసగా దేవకి వసుదేవుల ఆరుగురు పుత్రులను వధించినప్పుడు అతని బంధుమిత్రులు అడిగి అట్టి పాపకృత్యములు మానుకోమని వేడుకొనిరి. ఏమైనను వారందరూ కంసునికి ఆరాధకులుగా మారి. దేవకీదేవి ఏడవసారి గర్భము ధరించినప్పుడు శ్రీకృష్ణుని స్వాంశరూపమైన అనంతుడు ఆమె గర్భమును అవతరించెను. దేవకీకి అమితానందం, దుఃఖమును కూడా కలిగెను. విష్ణువు తన గర్భములో గలడని తెలిసి ఆమె సంతోషించెను. కానీ శిశువు పుట్టగానే కంసుడు వధించునని ఎరిగి దుఃఖించెను. ఆ సమయంలో కంసుని దౌర్జన్యముల వలన భయగ్రస్తులైన యాదవులపై దయతో దేవాదేవుడైన శ్రీకృష్ణుడు తన స్వరూప శక్తి అయిన యోగమాయను భూమిపై అవతరించమని ఆదేశించెను. శ్రీకృష్ణుడు విశ్వమంతటికి ప్రభు. ఆయన యదువంశమునకు ప్రత్యేకించి ప్రభు. యోగమాయ దేవదేవుని ప్రధాన స్వరూప శక్తి. దేవాదేవుడు అనేక శక్తులను కలిగి ఉండునని వేదములో చెప్పబడింది. పరాస్య శక్తి వివిధ విధ శ్రూయతే. ఆ వివిధ శక్తులు అంతరంగంగాను బహిరంగంగాను పనిచేయను. ఈ శక్తులన్నిటికీ యోగమాయ ప్రధాన అధికారిని. నిరంతరం అందమైన గోవులతో అలంకరించబడి కలకల్లాడు బృందావనములో వ్రజభూమిలో జన్మించమని శ్రీకృష్ణుడు యోగమాయను ఆజ్ఞాపించెను. వసుదేవుని భార్యలో ఒకరైన రోహిణి కంసునకు భయపడి యశోదానంద మహారాజు గృహప్రసాదంలో తలదాల్చుకును. రోహిణి మాత్రం కాకుండా కంసుని దుష్కృత్యములకు భయపడి పలువురు యదువంశీయుల దేశమంతటా చెల్లాచెదురై నివసించసాగారు. వారిలో కొందరు కొండగోల్లో కూడా తలదాల్చుకున్నది. దేవాదేవుడైన యోగమాయతో ఈ విధంగా పలికెను భగవంతుడు. దేవకి వసుదేవులు కంసుని నిర్బంధించి ఉండిరి, నిర్బంధంలో ఉండిరి. ప్రస్తుతం నా స్వాంశరూపమైన శేషుడు దేవకీదేవి గర్భంలో కలడు. నీవు శేషునికి దేవకి గర్భము నుండి రోహిణీ గర్భమును మార్చుటకు ఏర్పాటు చేయను. ఈ ఏర్పాట్ల అనంతరం నేను నా సంపూర్ణ శక్తులతో దేవకీదేవిని గర్భంలోకి ప్రవేశించి స్వయంగా దేవకీ వసుదేవుల పుత్రుడిగా అవతరింతును. నీవు బృందావనంలో నంద యశోదల పుత్రికగా జన్మించవలెను. నీవు నా సోదరిగా జన్మించు. నీవు భౌతిక కోరికలు వెంటనే నెరవేర్చుటకు చేత ప్రపంచంలో జనులందరూ అన్ని రకాల అమూల్యమైన కానుకలతోనూ ధూప దీప పుష్పఫల నైవేద్యములతో నిన్ను పూజించు. భౌతిక పరిపూర్ణత్వం కొరకు జనులు దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాని, శారదాంబిక అను పేర్లు గల నీ వివిధ విస్తరణ రూపంలో నిన్ను పూజించు. పరమశక్తివంతుడైన శ్రీకృష్ణుడు మరియు పరమశక్తి అయిన యోగమాయను కలిసి సోదరి సోదరుమణులుగా అవతరించారు. శక్తిమంతునికి శక్తికి నడుమ స్పష్టమైన భేదము లేకుండా శక్తి ఎల్లప్పుడూ శక్తిమంతునికి పరతంత్రమైనటిదే. భౌతికవాదులు శక్తిని ఆరాధిస్తారు, ఆధ్యాత్మికవాదులు శక్తివంతుని ఆరాధిస్తారు. శ్రీకృష్ణుని పరమశక్తిమంతుడు. ఈ భౌతిక ప్రపంచంలో దుర్గ పరమశక్తి. వాస్తవమునకు వైదిక సంస్కృతి పాటించేవారు శక్తిమంతుని మరియు శక్తిని ఆరాధిస్తారు. విష్ణు ఆలయములు, దేవి ఆలయములు లక్షల కొలది కలవు. కొన్నిసార్లు వారిరువురు ఏకకాలంలో ఆరాధించబడుతుంటారు. శక్తిని దుర్గను లేక శ్రీకృష్ణ బహిరంగ శక్తిని ఆరాధించేవారు అన్ని రకాల భౌతిక విజయములను అత్యంత అత్యంత సులభంగా సాధించవచ్చు. కానీ ఆధ్యాత్మిక ఉన్నతికి పొందుగోరు వారు కృష్ణుని శక్తిమంతునిగా ఆరాధించవలెను. దేవకీదేవి గర్భంలో తన స్వాంశరూపమైన అనంతశేషుడు బలవంతంగా రోహిణీ గర్భంలో ఆకర్షించబడు చేత సంకర్షణుడిగా విఖ్యాతి అగునని సకల ఆధ్యాత్మిక శక్తుల నిధానము లేక బల దీని ద్వారా అత్యున్నత జీవితానందమును పొందగలుగుట రమణగా కూడా పిలువబడినని శ్రీకృష్ణుడు యోగమాయకు తెలిపెను. కనుక భగవాను స్వాంశరూపమైన శేషుడు అవతరించినప్పుడు సంకర్షణుడిగా లేక బలరాముడిగా వ్యవహరించబడును. ఉపనిషత్తుల్లో నాయమాత్మ బలహీనేన లభ్య అనే చెప్పబడింది. ఎవరునూ బలరాముల అనుగ్రహం లేకుండా ఏ విధమైన ఆత్మసాక్షాత్కారం పొందలేరని దీని భావం.
బల అనగా దేహబలం కాదు. దేహబలంతో ఎవరును ఆధ్యాత్మిక పరిపూర్ణత్వము సాధించలేరు. బలరాముడు లేక సంకర్షణను అనుగ్రహించు ఆధ్యాత్మిక బలం కావాలి. సకల లోకములు వాని వాని భిన్న స్థానములో భరించువాడు శేషుడు. ఈ భరణశక్తి భౌతికంగా గురుత్వాకర్షణ శక్తిగా పిలువబడుతుంది. కానీ వాస్తవంగా అది సంకర్షణ శక్తి. బలరాముడు లేక సంకర్షణుడు ఆధ్యాత్మిక శక్తి లేక ఆదిగురువు కనుక బలరాముని అవతారమైన నిత్యానంద ప్రభువుకు ఆదిగురువు, ఆధ్యాత్మికాచార్యుడు, ఆధ్యాత్మిక శక్తిని సమకూర్చు దేవుడైన బలరాముని ప్రతినిధి. అంతేకాకుండా ఆధ్యాత్మికాచార్యుడు కృష్ణానుగ్రహ స్వరూపమని నిర్ధారించబడింది. ఈ విధంగా దేవాదిదేవుని చేత ఆదేశించబడిన యోగమాయ ఆయనకు ప్రదక్షిణం చేసి ఆయన ఆజ్ఞానుసారం భౌతిక ప్రపంచంలో అవతరించారు. సర్వశక్తిమంతుడైన దేవునికి భగవంతుని సర్వశక్తిమంతురాలైన యోగమాయ శేషుని దేవకీ గర్భం నుండి రోహిణీ గర్భమును మార్చినప్పుడు దేవకి మరియు రోహిణి యోగమాయ ప్రభావంలో ఉండేది. యోగమాయ యోగ నిద్ర అని కూడా పిలుస్తుంటారు. ఇట్లు జరిగినప్పుడు దేవకి సప్తమ గర్భం విచ్ఛిన్నమైనదని జనులు భావించారు. ఈ విధంగా బలరాముడు దేవకీపుత్రుడైన రోహిణీపుత్రునిగా జన్మించినట్లుగా ఆమె గర్భమును మార్చమని ఈ ఏర్పాటు జరిగిన పిమ్మట శుద్ధ భక్తులు రక్షించుటకు ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండు భగవంతుడైన శ్రీకృష్ణుడు సృష్టికంతటికి ప్రభువుగా తన సంపూర్ణ శక్తులతో వసుదేవుని హృదయంలోకి ప్రవేశించాడు. శ్రీకృష్ణుడు మొట్టమొదటి వసుదేవుని పవిత్ర హృదయంలో నెలకొని తర్వాత దేవకీ హృదయంలోకి పంపబడినని మనము ఈ సందర్భంగా గ్రహించవలెను. ఆయన దేవకీ గర్భమును వసుదేవుని వీర్యం ద్వారా ప్రవేశించబడలేదు. దేవాదేవుడు తన అనూహ్యమైన శక్తి ద్వారా ఏ విధంగానైనా అవతరించగలడు. ఆయనకు సాధారణ పద్ధతిలో శ్రీగర్భాశ్రయంలో వీర్య నిక్షేపం చేత జన్మించిన అవసరం లేదు. స్వస్తి. జై శ్రీరామ్.